కన్న కొడుకుకే కుల వెలివేత, కన్న కడుపులో సిలువ కత్తి కోత.
కులపిచ్చోని నేను, కళ్ళు లేని కబోదిని, మతముచ్చోని నేను, మతి లేని ఉన్మాదిని. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజ్యములో నన్ను చేర్చు దేవా. నా కులం నా కళ్ళు పొడిచిందిలే, నా మతం నా మనసు విరిచిందిలే.
చప్పట్లు కొట్టాలి అందరు, గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నా కులం నా కళ్ళు పొడిచిందిలే, నా మతం నా మనసు విరిచిందిలే. కులముక కల్పనయే, మతముక మతి భ్రమయే, కులవెలి మత బలి మోసం మోసమే. కులపిచ్చోని నేను, కళ్ళు లేని కబోదిని, మతముచ్చోని నేను, మతి లేని ఉన్మాదిని. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజ్యములో నన్ను చేర్చు దేవా.
నా అంశం నా కులం తప్పిందిలే, నా వంశం నా మతం మరిచిందిలే. నా అంశం నా కులం తప్పిందిలే, నా వంశం నా మతం మరిచిందిలే. పుట్టుకలు లేని కులము బతుకులు ఎందుకులే, మరణములో రాని మతము మోక్షములో లేదులే. కులపిచ్చోని నేను కళ్ళు లేని కోడిని, మతముచ్చోని నేను మతి లేని ఉన్మాదిని. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజ్యములో నన్ను చేర్చు దేవా.
Excellent performance by Anil, మన V B C director and excellent performance. అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలా అనిల్కి. అందరికి చాలా చక్కగా చేశాడు అనిల్. అలాగే ఒకసారి వాలంటరీ ఒకసారి ఇటు రండి. ఒకసారి ఆ స్టేజ్ మీద ఒకసారి క్లీన్ చేయండి. ఒకసారి రావాలి, త్వరగా రావాలి. మనకి మనకి Seventh Day Adventist Church V B S two thousand twenty four celebrations చాలా ఇవాళ ఎంత గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకున్నామంటే మన సంఘస్థులు, అలాగే మన టీచర్స్, వాలంటీర్స్, అలాగే అందరూ చాలా చక్కగా పనిచేశారు. చాలా పిల్లల్ని చాలా బాగా బాగా తీర్చిదిద్దారు. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ చాలా చక్కగా మనకి అన్ని టైంలో ఏం కావాలన్నా కానీ మనకి పాపం అందుబాటులో ఉండి అన్ని మనకి సమకూర్చారు. వాళ్ళందరికీ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాలి మీరు అందరూ ఒక్కసారి.
అలాగే ఒకసారి అరవై ఆరు అధ్యాయాలు చెప్పే చెప్పడానికి మృదుల మృదుల సిద్ధంగా ఉండాలి. అధ్యాయాలు చెప్పడానికి మృదుల సిద్ధంగా ఉండాలి. నెక్స్ట్ యెహోవా నా మొర అనే సాంగ్కి రెడీయా? Ready? Okay, ready. Song song ready చేయండి.
హలో,
ఓకే, రెడీయా?
ఒక్క నిమిషం.